పి ఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. శ్రీ గురు గోవింద్ సింగ్ సాయిబా సమాధి మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపి పవిత్ర చాదరను సమర్పించిన పవన్ కళ్యాణ్ను ఘనంగా సత్కరించిన సచ్ఖండ్ గురుద్వారా చైర్మన్. ఆదివారం పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ను అమరావతి అమరలింగేశ్వర స్వామి దేవస్థాన కమిటీ సభ్యులు, ఈవో మర్యాదపూర్వకంగా కలిసి ఎమ్మెల్యే చేతుల మీదుగా మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన పోస్టర్ బుక్లెట్స్ను ఆవిష్కరించడం జరిగింది. ఏపీలో భూములకు మార్కెట్ విలువలను ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి పెంచినట్లు ఏపీ సర్కార్ వెల్లడించింది. ఏపీలో పట్టణ ప్రాంత భూముల విలువలు పెంపు ఫిబ్రవరి ఒకటి నుండి పది శాతం పెరగనున్న మార్కెట్ విలువ. ప్రభుత్వం ఆదాయం పెంచడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నెల ఇరవై ఆరు సోమవారం రిపబ్లిక్ డేని పురస్కరించుకొని తొలిసారి అమరావతి రాజధానిలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. అమరావతి రాజధాని పరిధి విశాల విస్తీర్ణంలో సువిశాలంగా, సుందరంగా అభివృద్ధి చేసిన కోర్ క్యాపిటల్ ఏరియాలో తొలిసారిగా ఆహ్లాదకర వాతావరణంలో భారీ ఏర్పాట్లు చేశారు. పచ్చదనం, విశాల ప్రాంగణాలు, అత్యుత్తమ మౌలిక వసతులతో ఆ ప్రాంతం వేడుకలకు మరింత శోభనిచ్చి పాల్గొన్న వారందరికీ మరచిపోలేని అనుభూతిని కలిగించనుంది.
రాష్ట్ర ప్రభుత్వం రాజధాని అమరావతిని అంతర్జాతీయ ప్రమాణాలకు మౌలిక వసతులతో సమగ్ర రవాణా సదుపాయాలకు కేంద్రంగా అభివృద్ధి చేస్తోంది.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జనవరి ఇరవై ఆరు సోమవారం ఉదయం నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది.
ఏపీ సిఆర్డీఏ మరియు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ట్రాక్ ఇన్ఫ్రా పనులు వేగంగా జరుగుతున్నాయి. భాగస్వామ్యంతో విస్తృత పెట్టుబడుల ఇంధన శాఖ శకటం నెట్ క్యాప్ ఇంధన శాఖ ఆంధ్రప్రదేశ్ను రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దే దిశగా అభివృద్ధి, సుస్థిరత మరియు తక్కువ ఖర్చుతో కూడిన ఇంధన లభ్యత కోసం ఈ పది సూత్రాలు మార్గదర్శకాలుగా పనిచేస్తున్నాయి. రాష్ట్రంలో ఐసీఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా పది లక్షల కోట్ల క్లీన్ ఎనర్జీ పెట్టుబడులను ఆకర్షించి యువతకు ఉద్యోగాలను, గ్రామాలకు ఆర్థిక సుస్థిరతను కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. సౌర, పవన శక్తి వినియోగించడం ద్వారా శిలాజ ఇంధనాలపై ఆధారాన్ని తగ్గించి గృహ వినియోగ ఖర్చులను తగ్గిస్తోంది. రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా అభివృద్ధి చేసి పర్యావరణ రహిత పరిశ్రమలను తీసుకొస్తోంది. ఇది ప్లాస్టిక్ వినియోగం తగ్గింపు, చేనేత కార్మికుల ఆదాయ వృద్ధి, జీవనోపాధి మరియు సుస్థిర అభివృద్ధి దిశగా రాష్ట్రం దృఢంగా ముందడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రం సాధించిన ఉద్యాన వయోజనాలను, విజయాలను, గ్రామీణ అభివృద్ధి, పర్యావరణ సంరక్షణ మరియు రైతు సంక్షేమాన్ని ఈ శకటం ప్రబోధిస్తుంది.
ప్రోడక్ట్ పర్ఫెక్షన్ అనే భావనతో జాతీయ వెదురు మిషన్, అరకు కాఫీ, కొబ్బరి కోకో సమగ్ర వ్యవసాయం మరియు రాయలసీమ హార్టికల్చరల్ హబ్ వంటి ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రం సుస్థిర వ్యవసాయంతో ముందడుగులు వేస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శకటం. ప్రకృతి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం మన ముందుకు సాగుతోంది. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులోని తొమ్మిదవ స్తంభమైన స్వ కూటమి ప్రభుత్వం యొక్క సమగ్ర దృక్పథాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శకటం మన కళ్ళ ముందు ప్రతిబింబిస్తోంది. ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ శకటం. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనలో భాగంగా శాఖల యొక్క విస్తీర్ణ స్థాయిలో చర్యలు చేపట్టింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకత్వంలో ప్రతి గ్రామాన్ని పరిశుభ్రమైన, సుస్థిరమైన స్వర్ణ పంచాయతీగా ప్రాంతాలలో పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, నీటి నిల్వ, సేంద్రియ వ్యవసాయ అభివృద్ధి దిశగా మహాత్మా గాంధీ జాతీయ intelligence, block chain, internet of technologies, డ్రోన్లు, రోబోటిక్స్, ఆటోమేషన్, అధునాతన డేటా విశ్లేషణ వంటి సాంకేతికతలు ఇకపై ప్రయోగ స్థాయిలో లేవు. ఇవి ఇప్పటికే ప్రభుత్వం ఎలా ప్రణాళిక రూపొందిస్తుంది, ఎలా స్పందిస్తుంది మరియు ప్రజలకు ఎలా అందిస్తుంది అనే విధానంతో పూర్తిగా రూపాంతరం చేస్తున్నాయి. ఈ మార్పు వెనుక ఉన్న